Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి వాంపోస, సన్నకార పూస అంటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వామ్ దీంట్లో నువ్వులేసి ఈ విధంగా వాంపోస చేశారనుకోండి, అలా పట్టుకుంటే ఇలా తునిగిపోయిద్ది, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీగా ఎవరైనా తినచ్చు, పళ్ళు లేని వాళ్ళకి కూడా ఈజీగా నలిగిపోతుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు శనగపిండి వేసుకుంటున్నానండి. చూడండి, ఒకటిన్నర కప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి బాగా జల్లించుకొని వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యపిండి వేసుకుంటున్నాను. ఇందులోకి మంచి టేస్ట్ రావడానికి నువ్వులు రెండు స్పూన్లు వేసుకోవాలండి, తెల్ల నువ్వులు. ఈ తెల్ల నువ్వులు వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి సరిపడా సాల్టు విధంగా వేసేసుకొని ఇంకా సోడా ఉప్పు ఏమి అవసరం లేదండి. ఈ వాంపో చాలా బాగా పొంగి బాగా వస్తాయి. వాము చేతిలో పెట్టి ఇలా నలిపేస్తే మనకి పిండిలో బాగా కలిసి ఫ్లేవర్ బాగా తగ్గుతూ ఉంటుంది. అలా వేసేసుకోవాలి వామ్ అనేది. ఈ విధంగా ఇందులో సరిపడా మిర్చి కారం రెండు స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో కానీ వాంపోజ్ చేశారనుకోండి చాలా బాగుంటుంది, భలే టేస్ట్గా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయినట్టు అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత ఈ బాగా కారం పూస బాగా గుల్లగుల్లగా టేస్ట్గా రావడానికి కాగబెట్టిన వేడి వేడి ఆయిల్ ఒక అరకప్పు అయితే వేసుకోవాలండి. ఇందులో చూడండి, వేడి వేడిగా ఒక అరకప్పు ఆయిల్ వేసేసుకొని పిండి బాగా ఈ ఆయిల్కి పట్టేదాకా కలిపేసేసుకోవాలి. అప్పుడు గుల్లగుల్లగా వాంపోస అనేది బాగా వస్తుంది. చూడండి, పిండి అనేది ఆ విధంగా కలిపి బాగా ముద్దయిందాక ఉంచేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని పిండి ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా సింపుల్గా పిండి అనేది టైట్గా ఉండాలండి, అప్పుడు ఆయిల్ పీల్చకుండా బాగుంటుంది పాము పూసకి. ఇదే కొద్దిగా టైట్గా, మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఆ మాదిరిగా కలుపుకోవాలి పిండి అనేది. చూడండి, ఆ విధంగా కలిపేసిన తర్వాత ఇందులో దీని మీద రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అలా వత్తేసి పది నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా పిండి అయితే పది నిమిషాలు పక్కన పెట్టిన దాకా ఈ లోపల ఆయిల్ అయితే పెట్టేశానండి. చూడండి, కొద్దిగా మన నేను పో వాంపోసకి గిద్దలు ఉంటాయి చూడండి, మన కాడ సన్న వాంపోసతో చేస్తున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది వాంపోస. మీకు ఇష్టం లేదంటే లావు సైజు అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా వాంపోస చేశారనుకోండి అసలుకి బేకరీ స్టైల్లో బాగుంటుంది టేస్ట్గా కూడా. ఈ విధంగా కొద్ది కొద్ది పిండి అయితే తీసేసుకొని గిద్దలకు కొద్దిగా ఆయిల్ పూసేసారనుకోండి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆ విధంగా పెట్టేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని కొద్దిగా వేసుకొని ఆయిల్ కాగిందో లేదో చూసుకోవాలండి.
ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇది హైలో పెట్టేసుకోకుండా వేసుకునేటప్పుడు పొంగిద్దండి ఆయిల్ అనేది వాంపోత్ చేసుకునేటప్పుడు. అందుకని హైలో పెట్టేసుకొని వేసుకున్నారనుకోండి పొంగకుండా ఒక నిమిషం తర్వాత హైలో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి నేను వేయగల ఎలా పొంగిందో. ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటే కాల్ చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా కలర్గా ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ కూడా పీల్చకుండా మనకి ఈ మాదిరిగా ఉంటే పిండి అనేది పులివేలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వన్ సైడ్ తిప్పేసుకుంటూ ఆ విధంగా బాగా ఎరడాలుగా వచ్చిందో కాల్చుకోవాలి. మరీ మాడింది అనుకోండి టేస్ట్ మారిపోయిద్ది. చూడండి అలా డిష్యూ పేపర్స్లో కానీ బడ్స్లో కానీ వేసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం తీసేసుకొని ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. అలా సిమ్ములో పెట్టేసేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నారనుకోండి ఊరకనే దిగిపోతాయి పిండి అనేది. ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం కేవలం ఒక అరగంటలో చేసేసుకోవచ్చు ఇప్పుడు వాంపోస్ అనేది. చూడండి అలా వన్ సైడ్ తిప్పుకుంటూ ఎక్కువ కాల్చుకున్నారనుకోండి బాగా టేస్ట్ ఉండవు. ఎరడాలుగా తీసేసుకున్నారనుకోండి మనం తీసి బయటికి తీసిన దాకా కూడా కొద్దిగా కాలినట్టు ఉంటాయి. అందుకని మాదిరిగా ఆ విధంగా తీసేసుకోవాలి వాంపోస్ చేసేటప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చిందో, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసేయండి. చక్క ఉగాదికి చాలా బాగుంటాయి. చూడండి ఎలా వచ్చిందో. ఆయిల్ అనేది మనకి ఎక్కడా పీల్చకుండా విధంగా వచ్చేసింది. ఇలా డిష్ పేపర్లు వేసేసుకొని ఒక స్టైనర్లో కానీ ఆయిల్ ఒక్కోటి ఒక్కోటి మాదిరిగా వేసేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా తునిగిపోయేంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. లైట్గా కరివేపాకు వేసేసుకొని ఈ విధంగా ఒక బౌల్లో తీసి పెట్టేసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెష్గా. మనకైతే టెన్ డేస్ దాకా ఉంటాయి ఇవి. చాలా రుచిగా కూడా ఉంటాయి. చూడండి ఎలా వచ్చినాయి. అయితే చూడండి అలా పట్టుకుంటే ఇలా పొడిమైపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి మాదిరిగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.